మగ్గు మీద మీరు ఎక్కడా చూడని టీచర్స్ డే డిఐవై అండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది చేసేటప్పుడు పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ చేస్తారు. అది ఇచ్చినప్పుడు టీచర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తప్పకుండా ట్రై చేయండి. క్లేని బాగా మిక్స్ చేసుకొని ఒక పేపర్ మీద కొంచెం పౌడర్ వేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. తర్వాత పేపర్ మీద నేను ముందుగానే ఈ విధంగా డ్రా చేసుకున్నాను టీచర్ని. దాన్ని ఈ విధంగా షేప్లో కట్ చేసేసుకొని దానికి ఫెవికాల్ కానీ గమ్ కానీ పెట్టేసుకొని ఈ విధంగా మగ్గుకే స్టిక్ చేసుకోవాలి. తర్వాత బోర్డు బోర్డును చేసుకుంటున్నాను, లేకపోతే మీరు స్లేట్ లాగైనా చేసుకోండి. మన కప్పు చిన్నగా ఉంది కాబట్టి అందుకని చిన్నది చేశాను. తర్వాత టీచర్ నేమ్ని ఫస్ట్ లెటర్ని ఈ విధంగా చేసుకొని స్టిక్ చేసుకున్నాను. తర్వాత విష్ అనమాట. మీరు హ్యాపీ టీచర్స్ డే లేకపోతే బెస్ట్ టీచర్ అలాగా మీకు ఇష్టమైనది ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ఫ్లవర్ని వేసుకున్నాను. దీన్ని పెట్టుకున్న తర్వాత బాగా డ్రై అవ్వనివ్వండి. ఒక టూ అవర్స్ పాటు బాగా డ్రై అయిన తర్వాత కలర్ చేసుకుంటే చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి స్కూల్ అంటే గుర్తొచ్చేది టీచర్, అలాగే బోర్డ్, అలాగే మనకి క్లాస్ టీచర్ నేము బాగా గుర్తుంటాయి కదా, చిన్న పిల్లలకు కూడా బాగా గుర్తుంటాయి కాబట్టి ఎక్కువగా టీచర్స్ డే అంటే మనకు చిన్న పిల్లలే ఎక్కువ చేసుకుంటారు కాబట్టి అలాంటి పిల్లలకి నడిగి ఈ విధంగా చేయించి వాళ్ళ టీచర్కి ఇప్పించారు అంటే చాలా బాగుంటుంది. ఈ థీమ్ కూడా బాగుంది కదా, టీచర్ బోర్డ్ అలాగే టీచర్ నేమ్ సింపుల్గా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. టీచర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చేసేటప్పుడు పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ చేస్తారు. ఈ టీచర్స్ డేకి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.